హాయ్ అండి, welcome to vlakshmifamily. ఈరోజైతే నేను vijayawada అయితే వచ్చేసాను. ప్రస్తుతం మనము ఇప్పుడు బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాము. చాలా వరకు వరద తీవ్రత అనేది తగ్గుముఖం పట్టినట్లు అనిపిస్తుంది. మనకి ఇక్కడ నుంచి గేట్లలో చిక్కుకుపోయిన బోట్లు అయితే కనిపిస్తున్నాయి. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. రెండు మూడు బోట్లు అయితే ఇరుక్కున్నట్టుగా అయితే మనకి కనిపిస్తుంది. ఒక రెండు మూడు రోజుల క్రితం బాగా ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ బోట్లు అనేవి కొట్టుకొచ్చి అక్కడ గేట్లలో అయితే ఇరుక్కుపోయినాయి.
Boat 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 boat.
మనకి బ్యాక్ సైడ్ నుంచి అయితే చాలా క్లియర్గా అయితే బోట్లు అయితే మనకి ఇక్కడ నుంచి అయితే కనపడతాయి. చూడండి, ఎలా అంటే అలా ఇరుక్కుపోయినాయి బోట్లు. చాలా పెద్ద బోట్లు కూడా ఇవి. ఇప్పుడు అంటే వరద తీవ్రత తక్కువగా ఉంది కాబట్టి మనకి వాటర్ లెవెల్ కూడా చాలా తక్కువైపోయింది. ఇక్కడైతే ఫుల్గా వాటర్ వచ్చాయి. అప్పుడు వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మునిగిపోయాయి. ఇది కొత్తగా కట్టిన ఫ్లైఓవరు. ఇక్కడ మొత్తం వాటర్ వచ్చేసి మొత్తం మునిగిపోయాయి. vijayawada ప్రజలందరూ కూడా వాటర్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ ట్రాక్టర్లు కూడా మంచినీటిని నింపుకొని తమ తమ ఏరియాల్లో ఉన్న ప్రజలకైతే సప్లై చేయడానికైతే వచ్చి ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే మనం భవానీపురంలోని ఏపీ టూరిజం దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఏరియా అంతా కూడా మొన్న వచ్చిన వరదలకి ఈ బోట్లన్నీ కూడా మునిగిపోయాయి. ఏపీ టూరిజం మొత్తం కూడా మునిగిపోయింది. బోట్లు అయితే చల్లా చెదురుగా అట్లా పడితే అట్లా పడిపోయి ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడైతే మనం amaravati సచివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం బస్సులో. మొత్తం కూడా వాటరే ఉండిపోయి ఎక్కడ పడితే అక్కడ వాటర్, చుట్టుపక్కల ఎటు చూసినా కానీ వాటరే కనపడుతున్నాయి ఇక్కడ. ఇక్కడ మనకు కనపడుతున్న ప్రొటెక్షన్ వాల్ అయితే దాదాపుగా ఒక కిలోమీటరు కిలోమీటర్న్నర దాకా అయితే ఉంది. ఈ ప్రొటెక్షన్ వాల్ లేకపోతే మొన్న వచ్చిన వరదలకి vijayawada మొత్తం మునిగిపోయేదే. ఇది ఉండటం వల్ల చాలా వరకు vijayawada మునగకుండా అయితే సేఫ్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.